అమ్మ, మరి అమ్మవారి మరొక అవతారం గాయత్రీదేవి అవతారాన్ని గురించి, అమ్మవారి అలంకరణలు అలాగే నివేదనలు, ఆ రోజు ఏదైనా ఉపవాసాలు ఉన్నా కానీ ఎవరికైనా దాన ధర్మాలు చేయాలనుకుంటున్నా కానీ ఎలా చేయొచ్చు, ఎలా చేయాలి?
గాయత్రి అమ్మవారు అనగానే చాలా అద్భుతమైనటువంటి రూపం. గాయత్రి పచ్చటి మోముతో అలరారుతూ ఉంటుంది. ఒక్కొక్క చోట మనకి పంచముఖ గాయత్రిగా కూడా పూజిస్తాం మనం, చూస్తాం, ఆ రూపాన్ని కూడా చూస్తాము. అలాగే గాయత్రికి ప్రతీక ఏమిటి అంటే జంధ్యం. జంధ్యం అనగానే బ్రాహ్మణులు గుర్తొస్తారు, అలాగే ఒడుగు ఉపనయనం ఈ పేర్లతో చేస్తూ ఉంటారు. ఉపనయనం అయిన వారు గుర్తొస్తారు. ఉపనయనం అయిన వర్ణాల వారికి ఖచ్చితంగా మెడలో జంధ్యం ఉంటుంది. జంధ్యం కంపల్సరీగా ఉంటుంది. అది ఏమిటి అంటే గాయత్రికి సూచన. గాయత్రి 3 సంధ్యల గాయత్రి చేస్తారు, గాయత్రిని ఉపాసన చేస్తారు. గాయత్రి 3 సంధ్యల వేళ అంటే ఉదయ సంధ్య, ప్రాతకాలంలో సూర్యోదయం వేళ, అలాగే మధ్యాహ్నం అపరాహ్న వేళ, మళ్ళీ సాయం సంధ్య వేళ, ఈ 3 వేళలా కూడా అర్ఘ్యం, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడము, సంధ్య వార్చడము, ఇవన్నీ పేర్లు వినే ఉంటారు మీరు కూడా, అదేనమాట. అయితే ఈ గాయత్రిని ఉపాసించే వాళ్ళకి అద్భుతమైనటువంటి బలము, వాక్ సంపద, సిరి సంపదలు, భోగభాగ్యాలు, ధనము కావాలంటే ధనం ఇస్తుంది, వివాహం కావాలంటే వివాహాన్ని ఇస్తుంది, సంతానం కావాలంటే సంతానాన్ని ఇస్తుంది, జ్ఞానము కావాలంటే జ్ఞానాన్ని ఇస్తుంది, వేదాలని కూడా ఇస్తుంది ఆవిడ. అంటే వేదాన్ని ఇవ్వడం అంటే వేదం మనం చదువుకుంటే అది తొందరగా మనకి అవగతం అవ్వడము, అర్థము తెలియడము, అది తెలిసిన తర్వాత మనం దాన్ని ఆచరించగలగడము. ఇప్పుడు అర్థం కాకపోతే ఏదో విన్నామంటే విన్నాం అనుకుంటారు, ఆచరించలేరు ఎవరు. అది అర్థమైతేనే దాన్ని ఆచరించగలరు. అలాగే మనకి వేదాలు ఉన్నాయి, సామవేదం, అథర్వణ వేదం, యజుర్వేదం, ఋగ్వేదం, ఇవి వేదాలు ఉన్నాయి. ఈ వేదాలన్నిటికీ కూడా దేవత ఎవరు అంటే గాయత్రి అమ్మవారు. సృష్టి ఆది నుంచి ఉన్నది గాయత్రి. గాయత్రి మూల విరాట్ కింద కూడా చెప్తాం మనము. అంత అద్భుతమైన రూపం అన్నమాట. గాయత్రిని ఉపాసన చేస్తే అసలు ఈ జన్మ రాహిత్యం అయిపోతుంది. అలాగే బ్రహ్మహత్య పాతక దోషాలని ఉన్నాయి మనకి. అవి ఏంటంటే ముఖ్యంగా మనుషుల్ని గనక చంపినట్టయితే బ్రహ్మహత్య పాతకం వస్తుంది. ఆ బ్రహ్మహత్య పాతకం అనేది గాయత్రి ఉపాసన వల్ల పోతుంది. అంత అద్భుతమైన దేవత అనమాట. ఇక ఏ దేవత అయినా దేవుడైనా బ్రహ్మహత్య పాతక దోషాన్ని తీయలేరు, కానీ గాయత్రి తీసేస్తుంది బ్రహ్మహత్య పాతకాన్ని
అంటే పొరపాటున ఎవరినైనా మన వల్ల చనిపోయినప్పుడు అంతేనమ్మా?
అది ఆ హత్యా దోషాలు అలాంటివన్నీ కూడా తీసేసేయగల చాలా పరమ పవిత్రమైనటువంటి శక్తివంతమైనటువంటి దేవత, అద్భుతమైనటువంటి దేవత అండి.
ఉమ్. ఉమ్.
గాయత్రి అంటే చాలా పవర్ఫుల్.
ఉమ్.
అది ఉగ్రము కూడా ఆవిడే, శాంతస్వరూపిణి కాదు ఆవిడే, ఉగ్రంతో ఉంటుంది.
ఉమ్. ఉమ్.
వేదాలన్నిటికీ ఆవిడ మాత, వేదమాత గాయత్రి.
ఉమ్.
అలాగే ఈ దోషాలన్నింటినీ తీసివేయగలుగుతుంది. ముఖ్యంగా వాక్కులో ఉంటుంది ఆవిడ, సరస్వతి అమ్మవారి లాగానే ఆవిడ కూడా వాక్కులోనే ఉంటుంది.
ఉమ్.
ఎందుకంటే వేదాలన్నిటికీ ప్రతీక కదా ఆవిడ.
ఉమ్.
వేదం అంటేనే అమ్మ, వేదరూపిణి ఆవిడే.
ఉమ్. ఉమ్.
అలాంటి అమ్మ వాక్కులో ఉంటుంది.
ఉమ్.
కాబట్టి ఈ గాయత్రి అమ్మవారిని కూడా ఈ నవరాత్రులలో అమ్మవారి యొక్క ఒక రూపంగా వేస్తారు.
ఉమ్.
ఇది చాలా విశిష్టమైనదన్నమాట.
ఉమ్.
ఇక నైవేద్యం విషయానికి వస్తే పులిహార పెట్టడం చాలా మంచిది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే పులుపు అనేది ఉగ్రానికి సంబంధించినటువంటిది ఆ పదార్థం.
ఉమ్. ఉమ్.
కాబట్టి పులిహార చేయడం, నివేదన చేయడం చాలా మంచిది.
నివేదనగా సమర్పించవచ్చు. ఉమ్. ఉమ్.
ఈ రోజున ఎరుపు రంగు కూడా అమ్మవారికి అలంకరింపజేస్తారు.
ఉమ్. ఉమ్. అంటే ఎరుపు రంగు చీరతో కానీ అట్లా అమ్మవారికి అలంకరించే పువ్వులు కానీ.
ఎరుపు రంగు వస్త్రం, చీరలు, గాజులు ఇవన్నీ కూడా, పువ్వులు, ఏ అమ్మవారికైనా అసలు అలంకరణ అనేది మనకు ఒక తృప్తినిచ్చే విషయం.
ఉమ్. ఉమ్. అవును.
మనం ఆడవాళ్ళం ఏదైనా కాస్త అందంగా అలంకరించుకుంటేనే అమ్మవారిలాగా అనేస్తాము, అమ్మవారిలాగా అని ఉన్నావు అని అంటారు.
అవును, చక్కగా అమ్మవారిలాగా ఉన్నావు, పసుపు రాసుకొని. అవును.
పెద్దవాళ్ళని కూడా చక్కగా బొట్టు పెట్టుకుని ఒక తీరుగా పద్ధతిగా ఉన్న వాళ్ళని చక్కగా ఆది దంపతుల్లాగా, పార్వతీ పరమేశ్వరుల్లాగా అని అంటాము పెద్దవాళ్ళని, జంటల్ని అయితే.
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
అదే ఒక్కళ్ళని అయినట్టయితే పెద్ద ముత్తైదులా ఉంది అని అంటాం.
ఉమ్. ఉమ్.
అంటే ఈ పోలికలన్నీ కూడా మనం అమ్మవారిని అలంకరించుకునేటప్పుడు పువ్వులతో అలంకరిస్తాము, పసుపు కుంకాలతో పూజ చేసుకుంటాము, చక్కగా ఆవిడ్ని ఈ పరిమళ ద్రవ్యాలతో ఆవిడ్ని సేవిస్తాము.
ఉమ్. ఉమ్.
ఇలా ఎన్నో రకాలుగా మంగళప్రదమైనటువంటి వస్తువులే కదా అమ్మకి వాడేదంతాను.
ఉమ్. ఉమ్. అవును.
కాబట్టి ఆ కళ అనేది అక్కడ వచ్చేస్తుంది అమ్మవారికి.
ఉమ్.
గాయత్రి అమ్మవారి యొక్క విశిష్టత కూడా అదే.
ఉమ్.
గాయత్రి ముఖ్యంగా వేదాలకి ప్రతీక కాబట్టి వేదమాత గాయత్రి.
ఉమ్. అవును. ప్రతి సంవత్సరం మనం జరుపుకునేది 9 రోజులు. బాల త్రిపుర సుందరి అమ్మవారి అవతారంగా మొదలయ్యి కనకదుర్గ అమ్మవారి అవతారంతో మనం రాజరాజేశ్వరి అమ్మవారి అవతారంతో మనం పండుగను ముగుస్తాము.
రాజరాజేశ్వరి.
మరి ఇప్పుడు 11 రోజులు, ఈ 11 రోజుల అంటే ప్రత్యేకత ఏంటి? ఇంతకుముందు ఎప్పుడైనా మనం ఇలా 11 రోజులు దసరాను జరుపుకున్నామా?
శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. 11 రోజులు ఈసారి రావడం విశ్వావసునామ సంవత్సరంలో దసరా నవరాత్రులల్లా ఏకాదశ నవరాత్రులు అయిపోయాయి.
ఉమ్.
11 రోజులు వచ్చేసాయి.
ఉమ్.
11 రోజులు అప్పుడప్పుడు వస్తాయండి, 10 సంవత్సరాలకు ఒకసారి వస్తూ ఉంటుంది.
ఉమ్.
ఇలాగా తిథుల యొక్క ఆ విశిష్టత అంటే ఈ చంద్రుని యొక్క గమనము మనకి ప్రతిరోజు చంద్రుని యొక్క గమనం మారుతూ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
పాడ్యమి అని, విధి అని, తది అని ఇలాగా.
ఉమ్.
ఈసారి తిథి ద్వయాలు వచ్చాయి.
ఉమ్.
ఇలా వచ్చినందువల్ల అమ్మవారి అవతారాలు కూడా 11 తీసుకోవాల్సి వచ్చింది.
ఉమ్.
దశమి రోజు వచ్చేటప్పటికల్లా అది 11వ రోజు అయింది.
ఉమ్.
11వ రోజు అవ్వడం వల్ల 11 అవతారాలు వేశారు. అమ్మవారి యొక్క అవతారాలే వేస్తారు కాబట్టి అమ్మవారి యొక్క ఇంకొక 2 అవతారాలు ఏవి అవి అంటే కాత్యాయని అవతారం ఒకటి, మహాచండి మహాచండి.
ఉమ్. ఉమ్. కాత్యాయని అమ్మవారు, మహాచండి అమ్మవారు. ఉమ్.
ఇవి కూడా నిజానికి మహిషాసురమర్దిని రూపంలో అమ్మవారిని మనము ఆ కథ తెలుసుకున్నప్పుడు మనకి ముందుగా ఒక రూపం ఉంటుంది కదా, శాంత స్వరూపంతో ఉన్నది కాత్యాయని, ఉగ్రమైనది చండి.
ఉమ్. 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 చండీ అమ్మవారు. ఉమ్.
ఆ మహిషాసురుణ్ణి అంతమొందించేటప్పుడు మహిషాసురమర్దిని.
ఉమ్. ఉమ్.
అలా 3 అవతారాలు వచ్చాయి అన్నమాట అమ్మవారికి.
ఉమ్.
కాబట్టి ఆ అవతారాలని కూడా తీసుకుని మొత్తం 11 అవతారాలుగా బాలా త్రిపుర సుందరి, గాయత్రి, లలిత, అలాగే మహాచండి, కాత్యాయని, లక్ష్మి, సరస్వతి, దుర్గా, రాజరాజేశ్వరి, ఇట్లాగా 11 అవతారాలని తీసుకున్నారనమాట.
ఉమ్. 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 ఉమ్.
మామూలుగా అయితే మొట్టమొదట మనకి ఈ సంవత్సరం కాకుండా క్రితం సంవత్సరం వరకు కూడా మొదటి రోజున స్వర్ణ కవచ అలంకృత దుర్గా అని కూడా ఉంటుంది ఒక అవతారం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే పూర్తిగా బంగారు ఆభరణాలన్నీ ధరించినటువంటి అమ్మ అని చెప్పి ఒకటి అవతారం ఉంది మనకి.
ఉమ్. ఉమ్. మొదటి రోజు ఇప్పుడు అమ్మవారికి ఉమ్.
మొదటి రోజు ఆ అవతారం ఉందన్నమాట.
ఉమ్.
కాకపోతే ఇప్పుడు ఆ అవతారాన్ని తీసుకోకుండా అదనంగా ఈ 2 అవతారాలన్నీ తీసుకున్నారు, అది విరమింపజేశారు.
ఉమ్. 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 అమ్మ, అయితే ఇప్పుడు నార్మల్గా అంటే సాధారణంగా ఈ 9 రోజులు అమ్మవారికి అలంకరణలు, ప్రసాదాలు, ఉపవాసాలు ఉంటూ ఉంటారు కదా. ఈ 11 రోజుల పండుగలో మనం ఇంకేమైనా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన విషయాలు ఏమైనా ఉన్నాయా?
ప్రత్యేక శ్రద్ధతోనే చేసుకోవాలి ఈ పండుగ.
ఉమ్. ఉమ్.
మామూలుగా రోజు ఇంట్లో పూజ చేసుకున్నట్టుగా చేసుకుంటారు చాలామంది, కానీ విశిష్ట అవతారాలు ఉంటాయి కాబట్టి అమ్మవారివి ప్రతిరోజు బాలా త్రిపుర సుందరి అవతారం వేసిన రోజున ఆలయాలలో అవతారాలు వేస్తారు, కానీ ఇళ్లల్లో మనము అవతారాలు వేసుకోలేము.
ఉమ్. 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 ఉమ్.
మామూలు విగ్రహాలు చిత్రపటాలే ఉంటాయి అందరికీ, కాబట్టి ఆ నామంతో పూజ చేసుకుంటాం కాబట్టి అది విశేషం కదా.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
రోజు చేసుకునేటటువంటి లక్ష్మి, లలిత, సరస్వతి ఇవి ప్రతి మనిషి ఇంట్లో నిత్య పూజగా చేసుకుంటూ ఉంటారు.
ఉమ్.
చాలామంది బాల కూడా చేసుకుంటారు.
ఉమ్.
ఇలాగా నిత్య పూజగా చేసుకునేటటువంటి ఆనవాయితీ ఉన్నవాళ్ళు ఏ రోజు అవతారం ఆ రోజు విశేషమైన నామాలతో ఇంట్లో అదే అమ్మవారికి, అదే కనకదుర్గకి, అదే విగ్రహానికి కానీ చిత్రపటానికి కానీ ఆ నామాలతో చేసుకుంటారు.
ఉమ్. ఉమ్.
ఇది విశిష్ట పూజ కిందనే లెక్క.
ఉమ్.
ఈ 9 రోజులు అంటే ఈసారి 11 రోజులు వచ్చింది కాబట్టి 11 రోజులు అట్లాగే చేసుకుంటారు.
ఉమ్.
ప్రతిరోజు ఒక్కొక్క నైవేద్యాన్ని అమ్మవారికి నివేదన చేస్తారు. ఇది కూడా విశేషమే. అమ్మవారికి రెండు రకాలంటే చాలా ఇష్టంగా ఉంటుంది. ఒకటి తీయటి మధుర పదార్థం, రెండవది కమ్మటి పదార్థం. కారం అని చెప్పకూడదు ఇక్కడ, ఎందుకంటే వడ వేశారనుకోండి, అది మినుములతో వేస్తారు, కమ్మగా ఉంటుంది. అవునా? కమ్మటి పదార్థం. ఇంకొకటి క్షీరాన్నం చేశారనుకోండి, తీయగా ఉంటుంది. చిత్రాన్నము, పులిహార, ఇట్లాంటివి, నిమ్మకాయ పులిహార ఇలాంటివి చేశారనుకోండి, అవి పుల్లగా ఉంటుంది. కానీ అమ్మవారు శక్తి స్వరూపిణి. ఈ శక్తి స్వరూపిణి అయినటువంటి అమ్మ ఎవరికి అధిదేవతగా ఉంటుందంటే గ్రహాలలో రాహుకి అధిదేవతగా ఉంటుంది. అందుకని పుల్లటి పదార్థం అంటే ఆవిడకి ఇష్టం.
ఓకే.
జ్యోతిష శాస్త్రం ప్రకారం అయితే పుల్లటి పులుపు రాహువుకి చెప్తాం. రాహువుకి అధిదేవత దుర్గా అమ్మవారు కాబట్టి దుర్గా అమ్మవారికి చేసేటటువంటి అలంకారాలే కాబట్టి ఇవన్నీ పుల్లటి పదార్థాలు కూడా చేసి నివేదన చేస్తామన్నమాట. కాబట్టి పులుపు, తీపి, కమ్మదనం, ఈ మూడు రకాలైనటువంటి పదార్థాలని కూడా ప్రతిరోజు ఎలా కుదిరితే అలా చేసి నివేదన చేస్తాం అమ్మకి.
కలగలిపిన ఆహార పదార్థాలన్నీ సంతోషం అమ్మ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించద్దండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.